తెలంగాణలో ఇటీవల జరుగుతున్న రాజకీయ పరిణామాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వంలో చోటు చేసుకున్న అవినీతి అక్రమాలపై కాంగ్రెస్ ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ చేయడంతో ఎప్పుడు ఏం జరుగుతుందో అన్న ఉత్కంఠ సర్వత్రా నెలకొంది. ఈ క్రమంలోనే తాజాగా ఫార్ములా ఈ రేస్ కేసులో కేటీఆర్ విచారణకు గవర్నర్ అనుమతివ్వడం సంచలనంగా మారింది. కేటీఆర్ పై ఎఫ్ఐఆర్ దాఖలుకు ఏసీబీ గవర్నర్ అనుమతి కోరింది. సీఎం రేవంత్ సైతం గవర్నర్తో ఈ అంశంపైన చర్చలు జరిపారు. గవర్నర్ అనుమతిస్తే విచారణ జరుగుతుందని చెప్పారు. ఈ కేసులో అరెస్టు చేయాలనుకుంటే తాను సిద్ధమని కూడా కేటీఆర్ స్పష్టం చేశారు. ఇప్పుడు గవర్నర్ అనుమతితో కేటీఆర్ కు ఉచ్చు బిగిస్తోంది. అరెస్టు ఖాయమనే వాదన తెరపైకి వచ్చింది. తాజా ఘటనతో తెలంగాణలో 1-2 రోజుల్లో కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫార్ములా ఈ రేసు కేసులో 46 కోట్ల చెల్లింపుల విషయంలో కేటీఆర్ పైన అభియోగాలు ఉన్నాయి. హెచ్ఎండిఏ అనుమతి లేకుండా మంత్రిగా కేటీఆర్ చెల్లింపులు చేశారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇందులో కేటీఆర్ తో పాటు అప్పటి మున్సిపల్ ప్రత్యేక కార్యదర్శి అరవింద్ కుమార్, చీఫ్ ఇంజనీర్లను కూడా విచారించేందుకు ఏసీబీ అధికారులు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఈ ఫార్ములా రేసు నిధుల మళ్లింపునకు సంబంధించి అరవింద్ కుమార్ కు నోటీసులు జారీ చేశారు. ఈ కేసు విచారిస్తున్న ఏసీబీ కేటీఆర్ విచారణ కోసం గవర్నర్ అనుమతి కోరింది. ఆయన అనుమతి ఇవ్వడంతో ఇప్పుడు కేటీఆర్ పై ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది ఆసక్తి రేకెత్తిస్తోంది. అయితే ఈ కేసులో తాను హైదరాబాద్ బ్రాండ్ ప్రమోషన్ కోసం నిర్ణయం తీసుకున్నానని కేటీఆర్ వెల్లడించారు. ప్రభుత్వం తనను అరెస్టు చేయాలని కోరుకుంటే తాను అరెస్ట్ అవ్వటానికి సిద్ధంగా ఉన్నానని చెప్పారు. అయితే ఇప్పుడు గవర్నర్ అనుమతి ఇవ్వడంతో కేటీఆర్ అరెస్టు పైన ఊహాగానాలు మొదలయ్యాయి. గవర్నర్ అనుమతితో ఏసీబీఐ కేటీఆర్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేసేందుకు ఏసీబీ సిద్ధమవుతున్నట్లు సమాచారం. హెచ్ఎండిఏ బోర్డు అనుమతి లేకుండా 2 విడతలుగా 46 కోట్ల రూపాయల నిధులను కేటీఆర్ విడుదల చేశారనేది ప్రధాన ఆరోపణ. తాను మంత్రిగా ఈ ఫార్ములా రేసు కోసం నిధులను విడుదల చేశానని కేటీఆర్ చెబుతున్నారు. ఈ నిధుల కంటే ఈ రేసు ద్వారా హైదరాబాద్కు వచ్చిన ఇమేజ్ చాలా ఎక్కువ ఉందనే నివేదికలు ఉన్నాయన్నారు. అయితే ఇప్పుడు గవర్నర్ అనుమతి రావడంతో ఏసీబీ ఈ కేసులో ఏ విధంగా ముందుకు వెళ్తుందనేది కీలకంగా మారుతోంది. ఇప్పటికే కాంగ్రెస్ మంత్రులు గత ప్రభుత్వంలో అక్రమాలు చేసిన కొందరు ముఖ్యులు అరెస్టు తప్పదనే వ్యాఖ్యలు చేశారు. దీంతో ఇప్పుడు గవర్నర్ అనుమతి, అరెస్టుకు సిద్ధమంటూ కేటీఆర్ ప్రకటన, ప్రభుత్వం తీసుకునే చర్యలపైన ఉత్కంఠ కొనసాగుతోంది.